మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్లో భాగంగా గురువారం జిల్లా కలెక్టర్ జిల్లాలో మొదటి విడత ఎన్నికలు జరుగుతున్న నల్గొండ, చండూరు డివిజన్లోని పలు పోలింగ్ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలింగ్ సరళిని, ఓటర్లు ఓటు వేసేందుకు చేసిన ఏర్పాట్లు, పోలింగ్ కేంద్రాల పరిధిలో పరిస్థితులు, శాంతి భద్రతలు తదితర అంశాలను పరిశీలించారు. ముందుగా జిల్లా కలెక్టర్ లీలా త్రిపాఠి తిప్పర్తి మండలం అనిశెట్టి దుప్పలపల్లి పోలింగ్ కేంద్రాన్ని సందర్శించారు. ఉదయం 7 గంటలకే మాక్ పోలింగ్తో పోలింగ్ ప్రారంభం కాగా జిల్లా కలెక్టర్ పోలింగ్ కేంద్రానికి చేరుకునే వరకే ఓటర్లు క్యూ లైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకోవడం గమనించారు. తర్వాత జిల్లా కలెక్టర్ తిప్పర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని సైతం సందర్శించి అక్కడ ఏర్పాట్లను, పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉదయం 7 గంటలకే మొదటి విడత ఎన్నికలు జరిగే అన్ని పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ ప్రారంభమైందని, ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారని తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలలో వెబ్కాస్టింగ్ ద్వారా పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. పోలింగ్ పూర్తయిన తరువాత మధ్యాహ్నం 2 గంటల నుండి ఓట్ల లెక్కింపు మొదలవుతుందని, ముందుగా ఆయా వార్డుల ఓట్ల లెక్కింపు చేపట్టి అనంతరం సర్పంచ్ ఎన్నికలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఆ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నికను పూర్తి చేయనున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేసేందుకు వచ్చిన ఓటర్లతో ముఖాముఖి మాట్లాడారు. అక్కడున్న సౌకర్యాలు, ఇతర వివరాలను అడిగారు. ఎన్నికల కమిషన్ అనుమతించిన 18 ధృవపత్రాలలో ఏదో ఒక గుర్తింపు కార్డును చూపించి ఓటును వేయవచ్చని ఆమె సూచించారు. పోలింగ్ కేంద్రంలోకి ఎలాంటి పేపర్లు, వాటర్ బాటిల్స్ వంటివి తీసుకువెళ్లకూడదని ఓటర్లకు తెలియజేశారు. పోలింగ్ కేంద్రాల పరిధిలో అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలింగ్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి అప్రమత్తతను జారీ చేశారు. జిల్లా కలెక్టర్ వెంట నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు, తిప్పర్తి తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు ఉన్నారు.